ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు. యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించున్నాడు. తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. మన దేవుడు కనిపెట్టు కనిపెట్టుకుంటున్న దేవుడు. ఆయన కనిపెట్టుచున్నాడు అంట. మనం ఎటు వెళ్ళినా ఎటు వచ్చినా ఏం మాట్లాడినా ఏం చేసినా ఆయన ప్రతి ప్రతిదాన్ని ఆయన కనిపెట్టుచున్నాడు. ఎవరెవరికి? ఆయన నరులందరినీ దృష్టించున్నాడు. వాక్యం వింటున్న నిన్ను నన్ను మాత్రమే కాదు, మనందరినీ ఆయన నరులందరినీ, ఈ భూలోకంలో ఉన్న నరులందరినీ ఆయన దృష్టించే దేవుడుగా ఉన్నాడు, దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచున్నాడు. ఆయన చూచే దేవుడు. ఆయన వారందరినీ హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. మన దేవుడు కనిపెట్టే దేవుడు, దృష్టించున్నాడు, చూచున్నాడు, విచారించే దేవుడు, దర్శించే దేవుడు. మన క్రియలను విచారించేటప్పుడు, మనం దర్శించేటప్పుడు మనము ఎంతో యథార్థంగా, ఎంతో నీతిగల సూర్యుని, నీతిగల సూర్యుడు ఆయన. ఆ నీతిగల సూర్యుని వైపు చూస్తూ మనము మన యొక్క మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఏం చేయాలి? దినదినము పోషించుకోవాలి, దినదినము వృద్ధిపరచుకోవాలి. ఆయన విచారించేటప్పుడు, దర్శించేటప్పుడు మనలో ఏ మాత్రము లోపం లేని వారంగా ఉండాలి. అలాగే ఆయన చూచే దేవుడు. మనం ఎటు వెళ్ళినా సరే, అయ్యో మేము నేను ఒంటరిగా ఉన్నాను, మేము ఒంటరిగా వెళ్తున్నాము అని ఏమాత్రము భయ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు? మనల్ని సృష్టించిన సృష్టికర్త మనల్ని చూచున్నాడు. ఆయన భద్రపరిచే దేవుడు, ఆయన కాపాడే దేవుడు. నిత్యము ఆయన కనుపాపలో మనల్ని భద్రపరిచే దేవుడు. ఆయన కనుపాపలో ఎంత భద్రత ఉంటుంది. ఆయన కనుపాపలో మనల్ని దాచే దేవుడు. ఆయన యొక్క కాపుదల్లో మనం ఉన్నాం కాబట్టి మనము ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉండేవారంగా ఆయన ఉంచుతున్నాడు. మనలో సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చే దేవుడు కూడా ఆయనే. ఆ సమాధానం, ఆ సంతోషము, సంతోషానికి కారణం కాకుండా ఉన్నది ఏది మన జీవితంలో ఉండదు. ఎందుకు? సమాధానానికి కర్త అయిన యెహోవాను మనం నమ్ముకున్న కారణాన్ని బట్టి దేవుడు మనల్ని సమాధానంతో, సంతోషంతో ఉంచుతాడు. ఆయన చూస్తున్నాడు, ఆయన విచారిస్తున్నాడు, దర్శిస్తున్నాడు, ఆయన కనిపెడుతున్నాడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమించి మనల్ని ఎంత భద్రంగా చూస్తుంటే మనం కూడా అదే రీతిగా ఆయన ప్రేమను మనం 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 ఏం చేయాలి?
ఆయన ప్రేమించే దేవుడు కాబట్టి ఆయన ప్రేమలో మనం కూడా రోజు రోజుకి వృద్ధి వృద్ధి చెందాలి. ఎలా వృద్ధి చెందాలి? దేవుని యొక్క సన్నిధి. మనము ఇంట్లో ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తాము, మిగిలిన రోజులు ఇంట్లో ఉంటాము. మనం ఎక్కడికి వెళ్తున్నా, మనం ఏం చేస్తున్నా ఆయన యొక్క సన్నిధిని వదలకూడదు. మోకాళ్ళు ప్రార్థన, మోకాళ్ళు మోకాళ్ళతో కూర్చొని నుంచొని ప్రార్థన చేయడం కాదు. మోకాళ్ళు కాళ్ళు నొప్పిగా ఉన్నా సరే, కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉన్నా మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే ఆ ఇబ్బంది కూడా పోతుంది. అలాగా మరీ నొప్పులైతే కూర్చొని చేయవచ్చు. కానీ ప్రియమైన వాళ్ళారా, చిన్న చిన్న సమస్యలకు మనం ఏమాత్రము భయపడ అవసరంలా. చక్కగా ప్రార్థన చేసేటప్పుడు మోకాలు వంచి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవునికి చాలా ఇష్టమై ఉంది. దేవుడు మన మనల్ని మనం ఏది అడిగినా దేవుడు మన దేవుడు మనకి ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమల తండ్రి, కృపగలైనా నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా ప్రభా. నువ్వు కనిపెడుతూ మమ్మల్ని చూస్తూ తండ్రి నాయన విచారించి దర్శించే దేవుడుగా ఉన్నావయ్యా. ప్రతి విషయంలో మాకు తోడుగా నీడగా ఉంటున్న దేవా, నీకు ఎన్నో వందనాలయ్యా. తండ్రి నువ్వు ఎంతో గొప్ప దేవుడు అయ్యా. తండ్రి నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. సమస్యలకు తండ్రి పరిష్కారం చూపే దేవుడు అయ్యా. తండ్రి నువ్వు చూసినప్పుడు, నువ్వు కనిపెడుతున్నప్పుడు తండ్రి మా నాయన నీకు మరింత దగ్గరగా ఉండి మా విన్నపములు నీకు తెలియజేసే వరంగా మమ్మల్ని ప్రభా అటువంటి అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నువ్వు చూస్తున్నప్పుడు, నువ్వు విచారిస్తున్నప్పుడు, నువ్వు దర్శించినప్పుడు నీకు వ్యతిరేకంగా కాకుండా ప్రభా నాయన నీకు ఇష్టంగా ఉండే వారంగా మమ్మల్ని మలుచుకో ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్రయించి దీవించండి ప్రభా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.